WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో palm Satyanarayana, WiFi news, Jagtial. Jagtial rural మండలం జాబితాపూర్ గ్రామంలో 13 కోట్ల 38 లక్షలతో 20,000 మెట్రిక్ టన్నుల గోదాం నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ కుమార్తో పాటు తెలంగాణ రాష్ట్ర గిడ్డంగుల సంస్థ corporation chairman Rayala Nageswararao. MLA Sanjay Kumar sir మాట్లాడుతూ జగిత్యాల వ్యవసాయ ఆధారిత ప్రాంతమని, గోదాంల నిర్మాణం అత్యంత అవశ్యమని, ఏడాది కాలంలో గోదాంను అందుబాటులోకి తీసుకురావడానికి కృషి చేస్తానని, సన్నని వడ్లకు 500 బోనస్ ఇస్తూ గోదాంల నిర్మాణంతో కూలీలకు ఉపాధి, రైతులకు అత్యంత ప్రయోజనం చేకూరుతుందని, మద్దతు ధర లేని పంటలకు ధర వచ్చే వరకు గోదాంలో నిల్వ చేసుకోవచ్చని, తర్వాత లాభం పొందవచ్చని అన్నారు. గత 10 ఏళ్లలో 20,000 మెట్రిక్ టన్నుల గోదాం నిర్మిస్తే ఈ ఏడాదిలోనే 20,000 మెట్రిక్ టన్నుల గోదాం నిర్మించబోతున్నామని అన్నారు. 20,000 టన్నుల మెట్రిక్ టన్నుల గోదాం నిర్మాణం అవసరం ఉందని, జగిత్యాలకు రైల్వే స్టేషన్ కూడా అందుబాటులో ఉందని, తప్పకుండా గోదాంల అవసరం ఎంతో ఉంటుందని డాక్టర్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు అన్నారు. లక్ష్మణ్తో WiFi News, Jagtial.
కార్యక్రమానికి ఇక్కడ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మనం ఒక డబల్ బెడ్రూమ్లో 35 కోట్లు కాదు, మనం మొన్న ఈజీఎస్లో కూడా రోడ్లు తెచ్చుకొని ఇక్కడ కూడా దాదాపు ఎన్ని లక్షల రోడ్లు వేసినావే? ఇక్కడ ఎన్ని లక్షల రోడ్లు వేసినాం మొన్న ఈజీఎస్? 40 లక్షలు వేసినాం, మళ్ళీ 20 లక్షలు ఎస్సీ సప్లై ఉన్నాయి. రోడ్లు వేస్తున్నాం, ఇవన్నీ కూడా చేద్దాం. చాలా రకాలుగా కూడా మనం అన్ని రంగాలలో అభివృద్ధి చేసుకుందాం. మొన్ననే ఇక్కడ మన జాబితాపూర్లో గోదాములు కట్టడం వలన ఈ ప్రాంతంలో జాబితాపూర్ కావచ్చు, వెల్దుర్తి కావచ్చు, మోతే కావచ్చు, లక్ష్మీపూర్, ధర్మారం, శ్రీరాములపల్లి, గుట్టలపల్లి ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్న గ్రామాలు. ఇంతకు ముందే గౌరవ పెద్దలు చాలా ముఖ్యమైన విషయాన్ని చెప్పారు. వాస్తవానికి వ్యవసాయ మార్కెట్లలో అక్కడ రాసి ఉంటుంది, కానీ పోయినసారి ఒకరు అన్నారు, ఈ గోదావరి కడితే మాకేమొస్తుంది సార్ అన్నారు. అవి ఏమొస్తుందో ఇంతకుముందు గౌరవ పెద్దలు రాయల నాగేశ్వరరావు గారు చెప్పారు. బయట గోదాములలో పెట్టుకున్న దానికంటే మనం ఇక్కడ రేపు మిర్చి పండించినా, పసుపు పండించినా, లేకపోతే మక్కల ధర తక్కువ ఉంటే 4 రోజులు మక్కలు పండించినా వాటికి మద్దతు ధర ఉన్నది. కానీ లేని కమర్షియల్ ఉంటాయి మిర్చి అట్లాంటివి మనం ఇలా పెట్టుకుంటే కిరాయి తక్కువనే ఉంటుంది బయట కంటే, చారణ 30 పైసలు. రెండోది పక్కగల డీ గారు చెప్తా ఉన్నారు, దాంట్లో మహేష్ అలా మనం 1,00,000 రూపాయలు మనం మాలు పెట్టుకుంటే మనకు 80,000 రూపాయలు లోన్ కూడా దొరుకుతుంది, 70,000 రూపాయలు. అంటే రైతులకు ఆ రకంగా ఉపయోగపడుతుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నారు. అంటే తక్కువ ధరకు మనం మిర్చి వారేసి వచ్చే అవసరం లేదు, ఇక్కడ ఆపుకోవచ్చు, మనం పసుపు ఆపుకోవచ్చు. అట్లా మద్దతు ధర లేని పంటలు ఏమైనా పప్పు ధాన్యాలు ఇట్లాంటివి కొన్ని లేని ఉంటాయి, ఉన్న ఎట్లయినా ప్రభుత్వం ఉంటుంది. ఎట్లయితే మనకు మక్కలు బాగా పడుతున్నాయి, మొన్న ఏమైంది, మక్కల ధర తీస్తారు కావచ్చు అని చెప్పి వెంటనే గౌరవ ముఖ్య మంత్రి గారు, ఇప్పుడే మాట్లాడుకున్న వ్యవసాయ శాఖ మంత్రి గారు, వారు కూడా వ్యవసాయం అంటే చాలా ఇంట్రెస్ట్, గతంలో కూడా వారు కాలువ మంత్రి ఉండే, వారి దగ్గరికి వెళ్ళి ఒక కాగితం ఇచ్చిన, మక్కలు వస్తున్నాయి సార్, రేటు తగ్గించే అవకాశం ఉన్నదంటే ఉగాది తర్వాత మనం సెంటర్లు చాలు చేద్దాం మార్కెట్కి వెళ్ళి అన్నారు. ఇక ధర తగ్గలేదు కాదు కదా, రూపాయి ఎక్కువనే ఉండే మన మక్కలన్నీ కూడా మంచిగా అమ్ముడు పోయినాయి. అంటే ఆ రకంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి పోయిన 10 ఏళ్లలో మనము 20,000 మెట్రిక్ టన్నుల గోదాములు కట్టుకున్నాం జగిత్యాల నియోజకవర్గం. మన ప్రాంతం అభివృద్ధి చేసుకుందాం. సో రాయల నాగేశ్వరరావు గారి ద్వారా ఒక చిన్న విన్నపం సార్, మీకు తుమ్మల నాగేశ్వరరావు గారు అత్యంత దగ్గర కాబట్టి వారి దృష్టిలో కూడా ఉంది. మా జాబితాపూర్, లక్ష్మీపూర్, ధర్మారం అంటే ఒక్క గ్రామం లాగానే. అయితే లక్ష్మీపూర్లో గత ప్రభుత్వం ఉన్నప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మంత్రి ఉన్నప్పుడు, కవితమ్మ గారు ఎంపీ ఉన్నప్పుడు సీడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ స్టార్ట్ చేసినాం సార్. అయితే గోడల వరకు వచ్చింది 1,26 లక్షలు. నేను ఆల్రెడీ ఎస్డిఎఫ్ కూడా తీసుకొచ్చి పెట్టినా కానీ రిలీజ్ కాలేదు. అయితే ఖాళీ పైన షీట్స్ వేస్తే మిషనరీ మన కరీంనగర్లో రెడీ ఉంది. ఎట్లయితే మనం ఈ గోదాములు తీసుకుని మెడికల్ కాలేజ్ తీసుకున్నామో అక్కడ సీడ్ ప్రాసెసింగ్ తీసుకున్నారు. సో మిషనరీ మనకు రెడీ ఉంది, వేరే దిక్కు తరలిపోకుండా మనకి ఇమ్మీడియట్గా కొంత డబ్బులు రిలీజ్ చేయించేస్తే మనకు మిషనరీ వస్తుంది సార్ రన్నింగ్ది. తర్వాత మళ్ళీ నేను ఇది అన్వేష్ రెడ్డి గారిని కూడా కలవమన్నారు మన మంత్రి గారు. మంత్రి గారు మీరు అందరూ వచ్చి అది ఇది రెండు ప్రారంభోత్సవం త్వరగా చేసే విధంగా చూడాలని చెప్పి మిమ్మల్ని, ఎందుకంటే మీరు మంత్రి గారికి దగ్గర కాబట్టి నేను ఒక తప్ప కోరుతున్నా. రోడ్ అవతలనే సార్ అది, మనం వెళ్తుంటే కనబడుతుంది, జస్ట్ రోడ్కి అవతలే. సో అది ఒకటైతే, ఎందుకంటే విత్తనాలు కూడా చాలా బయట రకరకాల రేట్లు అవుతున్నాయి, మనకు కూడా బాగుంటుంది. మా అమ్మాయి గారు సపోర్ట్లు కొడుతున్నారు, వాళ్ళకు కూడా ఇంకా ఉపాధి పెరుగుతుంది. కాబట్టి ఈ రకంగా చెప్తూ ఇంతమంది మాటలలో నవ్వుకుంటూ చెప్పిన మా గౌడనలు ఆలేలు ఉంటే ఇగో తాగుడు మంచిది కాదు కానీ నల్లగాలు తాగుడు, తాగుడు తెల్లగాలు తాగుడు కాలేజీ కూడా చేస్తా అన్నారు. దాంతో పాటు అత్యధిక పల్లె దవాఖాలు చేసిన నియోజకవర్గం ఏదంటే జగిత్యాలని చెప్పి కూడా చెప్తా ఉన్నా. పక్కనే మరి అది లక్ష్మీపూర్లో పని చాలా అవుతున్నట్టు అనుకుంటా, పని చాలా అవుతుంది. మరి జాబితాపూర్ ఎప్పుడైనా వెంటనే మీరు అందరూ అడుగుతారు. దానికి కొద్దిగా నిధులు అది కొద్దిగా లేట్ ఉన్నది. లక్ష్మీపూర్ ఏమో పైసలు వచ్చి బ్యాంకులో రెడీ ఉన్నాయి, నీళ్ళు ఎక్కువ పడ్డాయి, మొదలు పెడతాయి. ఇక చేసేటట్టుందా? ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? 2 రోజుల పక్కనే పల్లె దవాఖాన వస్తున్నది సర్కార్ది, పేదవాళ్ళకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఇక్కడ కూడా మంజూరు వచ్చింది జాబితాపురం కూడా కొద్దిగా డబ్బులు వచ్చేది ఉన్నది. ఆ జాగా కూడా మనకి ఎటు అర్థం కాకుండా ఉంది. ఇటు ఈ గ్రామ పంచాయతీకి దానికి ఈ గిటువంటి కాడ పెడితేనే ఊరవతల పెడతాం అంటున్నారు. ఇక వేరే దగ్గర స్కూల్ దగ్గర ఎక్కడైనా పెట్టుకుందాం. స్కూల్ దగ్గర పెట్టుకుంటే మనం ఆన్నే కావాలంటే మనకి జాగా దొరకదు. ఉన్న గ్రామ పంచాయతీ జాగానే కొద్దిగా వేరే వాళ్ళు అటు ఇటు కలుపుకొని పంచాయతీ అయింది ఇప్పటికే. ఈడ పంచాయతీ లెక్క పెట్టుకోవద్దు మనం, ఎందుకు మనం సున్నితంగా చేసుకుందాం అని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి ఇంతమంది రైతన్నలు వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.